ఇల్లు కట్టేటప్పుడు చిల్లి గవ్వ కూడా మిగలదు. చివరికి ఉన్న డబ్బంతా పూర్తిగా అయిపోతుంది. ఇల్లు కట్టే సమయంలో ఒక వ్యక్తికి సరైన ఆహారం తెచ్చుకోవడానికి కూడా డబ్బు మిగిలి ఉండదు. ఉన్న డబ్బంతా ఇంటికి పెట్టేస్తాడు. మనిషి జీవితంలో ఇల్లు కట్టైనా పెళ్లి చేసైనా చూడాలంట. ఇవి రెండు చాలా గొప్పవి ఒక మనుషుని జీవితంలో. ధనవంతుడు కానీ, దరిద్రుడు కానీ, బీదవాడు కానీ, గొప్పవాడు కానీ, చదువు కలిగిన వాడు కానీ, చదువు లేనివాడు కానీ, ఎవరైనా కావచ్చు. ప్రతి ఒక్కరూ ఒక ఇల్లు కట్టి చూడాలి, ఒక పెళ్లి చేసి చూడాలంటారు. పెళ్లి చేసినప్పుడు డబ్బంతా ఖర్చు అయిపోతుంది, ఇల్లు కట్టినప్పుడు కూడా డబ్బంతా ఖర్చు అయిపోతుంది. మనిషి జీవితంలో ఇవి రెండు చాలా గొప్పవి, చాలా పెద్దవి. అందుకనే ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అని అంటారు. అనుభవం కలిగిన వారు ఎవరంటే ఇల్లు కట్టినవారు, పెళ్ళిళ్ళు చేసిన వారు. ముసలితనం వచ్చేసరికి అవన్నీ కొన్ని అనుభవాలుగా, కొన్ని పాఠాలుగా నేర్చుకుని ఉంటారు. అందుకని పెద్దవాళ్ళ మాట వినాలి, వారు అన్నీ అనుభవించున్నారు అని చాలామంది చెప్తూ ఉంటారు.